Hi, hello friends, welcome to Anjani world. ఈరోజు కథ ముగ్గురి అక్కా చెల్లెళ్ళ ప్రేమ కథ పార్ట్ 263. రాజేష్ భానుశ్రీతో మాట్లాడుతూ, బుధవారం ఈవినింగ్కి కదా ఆ CEO మన కంపెనీకి వచ్చేది. ఈలోపు ప్రాజెక్ట్ గ్రౌండ్ వర్క్నంతా నీట్గా కంప్లీట్ చేసి మనం చిల్లవ్వచ్చు, ఏమంటావు భానుశ్రీ అని అంటాడు. నువ్వు చెప్పిన దాంట్లో కూడా పాయింట్ ఉంది. ఇంటర్న్షిప్ వాళ్ళు వచ్చేది కూడా మండేనే కదా, మన రెండు గ్రూపులు కూడా మండే నుంచే పనిని స్టార్ట్ చేద్దాము, చివరికి గెలిచేది మనమే కదా అని గర్వంగా అంటుంది భానుశ్రీ. అయితే భానుశ్రీ, రేపు సండే కదా, అలా అవుటింగ్కి వెళ్దామా? ఈ ఆఫీస్ వర్క్ గొడవలతో మైండ్ అంతా చాలా డిస్టర్బ్డ్గా ఉంది. రేపు అలా అవుటింగ్కి వెళ్ళి రిలాక్స్ అవుదామా? ఫ్రెష్ మైండ్తో మండే నుంచి మన పనిని కూడా మనం స్టార్ట్ చేద్దాము, ఏమంటావు భానుశ్రీ అని అడుగుతాడు రాజేష్. సందీప్ రాజేష్ వైపు చూసి, అవుటింగ్కి మన బాస్ ఒప్పుకుంటాడా? వెళ్ళడానికి పర్మిషన్ ఇస్తారా? అన్ని డిపార్ట్మెంట్స్ అంటే ఏవి పర్మిషన్ కావాలి, ఓన్లీ మన డిపార్ట్మెంట్ వరకు మాత్రమే అంటే ప్రస్తుతానికి మన డిపార్ట్మెంట్కి హెడ్ సాగర్ కాబట్టి సాగర్ పర్మిషన్ ఉంటే చాలు. ఏముంది, ఆ సాగర్ని కూడా మనతో పాటు అవుటింగ్కి తీసుకుని వెళ్దాం. ఒక మూలన పడి ఉంటాడులే, ఏదైనా సమస్య వస్తే ఆ సాగర్ గాడి నెత్తినే పడుతుంది, మనం సైడుకు తప్పుకోవచ్చు అని అంటాడు రాజేష్. సరే అని రాజేష్ చెప్పిన దానికి ఆ గ్రూప్లో వారంతా తల ఊపుతారు. కనీసం సాగర్తో ఈ విషయం గురించి ఒక్క మాటైనా ఎవ్వరూ చెప్పరు. ఇక్కడ హాస్పిటల్లో ఋషి రమేష్కి కాల్ చేసి మధు ఫోన్ నెంబర్ అడుగుతాడు. సార్, నా దగ్గరైతే మధు గారి ఫోన్ నెంబర్ లేదు, కానీ మా చెల్లెలు రమ దగ్గరైతే ఖచ్చితంగా ఉంటుంది సార్. అయితే నేను మీ చెల్లెలికి ఫోన్ చేసి మధు గారి ఫోన్ నెంబర్ తీసుకుంటానులే అని అంటాడు ఋషి. సార్, మీ హెల్త్ ఎలా ఉంది అని అడుగుతాడు. ఆ పర్వాలేదు, అయితే మీ సిస్టర్ రమ నెంబర్ నా దగ్గర లేదు, ఒకసారి రమ ఫోన్ నెంబర్ నాకు పంపించు అని చెప్పి ఋషి ఫోన్ పెట్టేస్తాడు.
రమేష్ రమ ఫోన్ నెంబర్ని ఋషికి పంపిస్తాడు. ఋషి వెంటనే రమాకి కాల్ చేస్తాడు. రమ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అంటుంది. హలో రమా, నేను ఋషివర్ధన్ని మాట్లాడుతున్నాను. సార్ మీరా? బాగున్నారా? మీ గాయాలు తగ్గాయా? హాస్పిటల్ నుంచి ఎప్పుడు డిశ్చార్జ్ అయ్యారు? ఇప్పుడు ఎక్కడున్నారు మీరు అని ప్రశ్నల వర్షం కురిపిస్తుంది రమ. రమ, వెయిట్ వెయిట్, ఒక్క ప్రశ్న అడిగితే సమాధానం చెప్పగలుగుతాను. ప్రశ్నల వర్షం కురిపిస్తే ఎలా రమా? నీ ప్రశ్నలన్నిటికీ నేను తర్వాత సమాధానం చెప్తాను. నీ దగ్గర మధు ఫోన్ నెంబర్ ఉందా? ఉంటే నాకు పంపించవా అని అడుగుతాడు. సార్, ఇప్పుడు మధు ఫోన్ నెంబర్ మీకెందుకు? మధు పర్మిషన్ లేకుండా తన ఫోన్ నెంబర్ని ఎవరికైనా ఇచ్చినా, తన పర్మిషన్ లేకుండా కొత్త వాళ్ళు మధుకి ఫోన్ చేసినా మధుకి నచ్చదు సార్. మధు తన ఫోన్ నెంబర్ని ఎవరికి ఇవ్వద్దని చెప్పి మరీ నాకు ఇచ్చింది. అయినా ఇప్పుడు మధు ఒంటరిగా ఇంట్లోనే ఉంటుంది. ఇప్పుడు ఎవరు ఫోన్ చేసినా తన ఫోన్ని లిఫ్ట్ చేయదు. పొరపాటున లిఫ్ట్ చేసినా మనతో మాట్లాడదు. మనకే విసుగు వచ్చి ఫోన్ పెట్టేయడం తప్ప మనమేం చెయ్యలేం సార్. అవునా? అయ్యో, నేను మధుతో ఒక ఇంపార్టెంట్ అయిన విషయం మాట్లాడాలని మధు ఫోన్ నెంబర్ని అడిగాను. పర్వాలేదులే, 2 డేస్లో ఎలాగో నేను మధుని కలుస్తాను కదా, అప్పుడే ఆ విషయాల గురించి మాట్లాడతాను. ఈసారి నా పుట్టినరోజుని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవాలని అనుకుంటున్నాను రమా. మొదట నిన్నే ఇన్వైట్ చేస్తున్నాను, నీతోనే మొదలు పెడుతున్నాను. అన్నట్లు ఈ విషయం మీ అన్నయ్య కూడా చెప్పు. నువ్వు మీ అన్నయ్య తప్పకుండా పార్టీకి రావాలి. దానికి సంబంధించి కొన్ని పనులు మధు హస్బెండ్తో మాట్లాడి చేయించాలని నేను అనుకుంటున్నాను. మధు హస్బెండ్ నెంబర్ నా దగ్గర లేదు. అందుకే మధుకు ఫోన్ చేసి తన హస్బెండ్ నెంబర్ అడుగుదామని అనుకున్నానులే రమా అని అంటాడు ఋషివర్ధన్. అవునా, మధు మొగుడు ఒక కంపెనీలో పనిచేస్తున్నాడు కదా, ఇప్పుడు ఓన్గా బిజినెస్ చేయడం కూడా స్టార్ట్ చేశాడేమో. మధు నాతో ఒక్క మాటైనా చెప్పలేదు అని తన మనసులో అనుకుంటుంది రమ. పర్వాలేదులే రమ, 2 డేస్లో ఎలాగో నేను మధుని కలుస్తాను కదా, అప్పుడు మాట్లాడతానులే. పర్వాలేదు, నువ్వు మధు దగ్గర బ్యాడ్ కావద్దు రమా, నిన్ను ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు అని అంటాడు ఋషి. రమ 2 నిమిషాలు ఆలోచించి, మధు ఫోన్ నెంబర్ మీకు నేను పంపిస్తాను సార్, అన్నట్లు మీ పుట్టినరోజు ఎప్పుడు సార్ అని అడుగుతుంది.
అన్ని వివరాలతో నీకు కార్డ్ని పంపిస్తాను రమా. నువ్వు రమేష్ ఇద్దరూ తప్పకుండా ఆ పార్టీకి రావాలి అని ఫోన్ పెట్టేస్తాడు ఋషి. సార్కి నా మీద కోపం వచ్చినట్లు ఉంది, అనవసరంగా మధు ఫోన్ నెంబర్ ఇవ్వను అని చెప్పాను అని వెంటనే రమ మధు ఫోన్ నెంబర్ని ఋషికి వాట్సాప్ పెడుతుంది. ఇక్కడ పని మొత్తం కంప్లీట్ చేసుకుని విజయ్ కాలు ఎలా ఉందో చూద్దామని మధు, వసుధ, మీనాక్షి ముగ్గురు బెడ్రూమ్ లోపలికి వస్తారు. అప్పుడే నిద్రలేచి విజయ్ మధు వైపు చూసి లోపలికి రండమ్మా అని లేచి కూర్చుంటాడు. విజయ్ దగ్గర కూర్చొని మాటలు చెబుతూ కాలికి ఉన్న ఆ పసుపు పట్టీని నెమ్మదిగా క్లీన్ చేస్తోంది మధు. అవును మధు, రేపు అందరము అవుటింగ్కి వెళ్దాము అన్నావు కదా, మరి స్నాక్స్ సంగతి ఏంటి? మేమిద్దరం వెళ్ళి మనకు కావలసిన స్నాక్స్, ఫ్రూట్స్, జ్యూసెస్ అన్నీ తీసుకొని వస్తాము. రేపు మన అవుటింగ్ బీభత్సంగా జరగాలి అని అంటుంది వసుధ. విజయ్ మధు వైపు చూసి అవుటింగా ఎవరెవరు వెళ్తున్నారు మధు అని అడుగుతాడు. ఇంకెవరం వెళ్తాము, మనమే అన్నయ్యా, మీరు, విక్రమ్ గారు, ఆదిత్య అన్నయ్య, మధు, నేను, వసుధ మనమందరం కలిసి రేపు అవుటింగ్కి వెళ్తున్నాము అని ఎంతో ఎగ్జైట్మెంట్తో చెప్తుంది మీనాక్షి. బావ నాతో ఈ విషయం గురించి ఒక్క మాటైనా చెప్పలేదే అని తన మనసులో అనుకుంటూ ఎవరు ప్లాన్ చేశారు అని అడుగుతాడు. మీకు అన్ని డౌట్లే అన్నయ్యా, ఇంకెవరు ప్లాన్ చేస్తారు చెప్పండి, ఆదిత్య అన్నయ్యే ప్లాన్ చేశారు. ఆ విషయాన్ని మధు మాకు చెప్పింది అని అంటుంది మీనాక్షి. మధు చిన్నగా నవ్వుతూ, ఏ వసుధ, పొద్దుటి నుంచి నువ్వు ఏమీ తినలేదు, ఇందాకే 2 సార్లు ఆకలి అన్నావు, వంట మొత్తం పూర్తయింది, నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకుని తినుపో. నాకు మీనాక్షి పొద్దున్నే టిఫిన్ తిన్నాము కదా, మాకు అప్పుడే ఆకలి వేయదు, మేము కాసేపు ఆగి భోజనం చేస్తాము అని చెప్పింది. వసుధ, భోజనం చేసి పడుకుందాము, ఎంచక్కా సాయంకాలం 4-5 గంటలకు వెళ్ళి మనకు కావలసిన స్నాక్స్ని తెచ్చుకుందాము అని అంటుంది మీనాక్షి. మరో గంటలో లంచ్ టైం అవుతుంది కదా, అన్నీ నీకు ఇష్టమైనవే చేశాను వసుధ అని అంటూ విజయ్కి ఉన్న ఆ పసుపు పట్టీని పూర్తిగా క్లీన్ చేసి, అన్నయ్య మీ కాలు నొప్పి తగ్గిందా అని అడుగుతుంది.
పర్వాలేదురా, బాగానే తగ్గింది అని అంటాడు. సాయంత్రం కూడా ఇలానే పసుపు పట్టీని రాయించుకుంటే మిగిలిన వాపును నొప్పిని అది లాగేస్తుంది అన్నయ్య అని అంటూ, అన్నయ్య మరో గంటలో అందరం కలిసి భోజనం చేద్దాం అని చెప్పి మధు మీనాక్షి ఇద్దరు హాల్లోకి వెళ్ళిపోతారు. వసుధ విజయ్ కాలి వైపే చూస్తూ, నిజంగానే నీ కాలు నొప్పి తగ్గిందా, లేదంటే ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి వద్దామా అని అడుగుతుంది. నువ్వు పొద్దుటి నుంచి ఏమీ తినలేదా, ఎందుకు అని అడుగుతాడు. పర్వాలేదే, నా మీద కొద్దో గొప్పో ప్రేమ అయితే ఉందిలే ఈ మనిషికి అని తన మనసులో అనుకుంటూ మురిసిపోతూ, ఈరోజు శనివారం కదా, నేను పొద్దుటి నుంచి ఏమీ తినను, కనీసం మంచినీళ్ళు కూడా తాగను. ఏకంగా మధ్యాహ్నం భోజనం, రాత్రికి టిఫిన్ తినడం నాకు అలవాటు. ఈరోజు ఎందుకో నాకు బీభత్సంగా ఆకలేస్తోంది. రాత్రి కూడా నేను సరిగా తినలేదు కదా అని నీరసంగా మొహం పెట్టి చెప్పింది వసుధ. విజయ్ వసుధ వైపు చూసి, నువ్వు నన్ను నిజంగానే ప్రేమిస్తున్నావు వసుధ అని అడుగుతాడు. ఏంటా ప్రశ్న? రామాయణమంతా చక్కగా విని చివరికి రాముడికి సీత ఏమవుతుంది అన్నారట నీలాంటి వాడు. విజయ్ చిన్నగా నవ్వుతూ, అయితే నేను భోజనం చేసేంత వరకు నువ్వు భోజనం చేయడానికి వీల్లేదు వసుధ అని అంటాడు. ఆ మాటకు విచిత్రంగా విజయ్ వైపు చూసింది వసుధ. నువ్వు విన్నది కరెక్ట్గానే విన్నావు. నువ్వు నన్ను నిజంగా ప్రేమిస్తున్నావు కదా, నీ ప్రేమ నిజమే అయితే నేను తిన్న తర్వాతే నువ్వు తినాలి అని అంటాడు. వసుధ విజయ్ వైపు గుర్రున చూస్తూ, ఇదెక్కడి దిక్కుమాలిన పరీక్ష? నేను నీకన్నా ముందే భోజనం చేస్తే నీ మీద నాకున్న ప్రేమ తగ్గిపోతుందా? భోజనం చేయకపోతే నీ మీద ప్రేమ ఇంకా పెరుగుతుందా? నీ మీద నాకున్న ప్రేమను నేను ఎవరితోనూ ఎవరికి నిరూపించుకోవాల్సిన అవసరమైతే నాకు లేదు అని పైకి లేచి, 1 గంటకి తమరు భోజనం చేస్తారు కదా అని కోపంగా విజయ్ వైపు చూస్తూ అడుగుతుంది. విజయ్ చిన్నగా నవ్వుతూ తన తలని ఊపుతాడు. విజయ్ వసుధ వైపు చూసి, ఈ చిన్న విషయాన్ని కూడా మా చెల్లెలతోనూ ఇంకెవరితోనూ చెప్పావనుకో, నేను నీ కంటికి ఎలా కనపడుతున్నాను? మరీ అంత చిన్నపిల్లలా కనపడుతున్నానా ఏంటి? మన మధ్య జరిగే ప్రతి విషయాన్ని మీ చెల్లెలకో అందరికో చెప్పడానికి అని వసుధ విజయ్ వైపు గుర్రున చూస్తూ, నన్ను ప్రేమించే విషయం గురించి ఆలోచించడు గాని నా ప్రేమకు మాత్రం పరీక్షలు పెడుతున్నాడు అని ఉడుక్కుంటూ, ఇలాంటి పాతకాల పద్ధతులను పాటించమంటే మాత్రం తమరు బాగా పాటిస్తారు కదా అని తన మూతిని తిప్పుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది వసుధ. విజయ్ వసుధ మాటలకు చిన్నగా నవ్వుకుంటుంటే మధు ఫోన్ వైబ్రేట్ అవుతూ కనపడుతుంది. మధు తన ఫోన్ని ఛార్జింగ్లో పెట్టి ఇక్కడే మర్చిపోయినట్లు ఉంది. మధుకి ఎవరో ఫోన్ చేస్తున్నారు అనుకుంటూ మధుని పిలిచే లోపే ఫోన్ వైబ్రేట్ అవ్వడం ఆగిపోతుంది. మళ్ళీ 2 నిమిషాలకే ఫోన్ వైబ్రేట్ అవ్వడం మొదలయ్యింది. మధు పనిలో ఉన్నట్లు ఉంది. ఫోన్ని తీసుకుని వెళ్ళి మధు చేతికి ఇద్దాము అని అనుకుంటూ ఛార్జింగ్ నుండి ఫోన్ని తీయబోతూ ఫోన్ డిస్ప్లే వైపు చూశాడు విజయ్. ఎవరిదో అన్నోన్ నెంబర్ అని తల తిప్పి మధుని పిలుద్దాము అనుకునే లోపే మళ్ళీ డిస్ప్లే వైపు చూసి నెంబర్ని బాగా గమనిస్తాడు. ఈ నెంబర్ని నేను ఎక్కడో చూసినట్లు ఉందే అని ఆలోచిస్తూ లిఫ్ట్ చేద్దామా వద్దా, మళ్ళీ మధుకి తెలిస్తే బాగోదేమో నని ఒక అడుగు వెనక్కి వేస్తాడు విజయ్. ఆ నెంబర్ బాగా తెలిసిన నెంబరే అనిపించడంతో మధు సేఫ్టీ కోసం ఫోన్ లిఫ్ట్ చేయడంలో తప్పు లేదులే అని అనుకుని వెంటనే ఫోన్ని లిఫ్ట్ చేసి తన చెవి దగ్గర పెట్టుకుంటాడు విజయ్. అవతల వైపు ఋషి మాట్లాడుతూ, హలో, నేనేనండి, నా వాయిస్ని మీరు గుర్తుపట్టారా మధురిమ గారు? నేను ఎవరో చెప్పుకోండి చూద్దాం అని మధుని ఆట పట్టిస్తూ అడుగుతాడు ఋషివర్ధన్. ఆ మాటకి విజయ్కి ఒక్కసారిగా షాక్ తగిలి ఫోన్ వైపు చూశాడు. ఏంటండి, ఒక్క వారం రోజులు మనం కలవకపోయేసరికి పూర్తిగా నా వాయిస్నే మీరు మర్చిపోయారా అని నవ్వుతూ, ఇంకా నేనెవరోనని ఆలోచిస్తున్నారా మధు గారు అని అడుగుతాడు. విజయ్ కోపంగా ఫోన్ వైపు చూస్తూ, ఇది ఖచ్చితంగా ఋషివర్ధన్ వాయిసే. ఈ ఋషివర్ధన్కి మధు ఫోన్ నెంబర్ ఎలా తెలుసు? బహుశా మధు ఇచ్చి ఉంటుందా? మధు ఫోన్ నెంబర్ని ఎవరికీ ఇవ్వద్దని బావ ముందుగానే మధుకి చెప్పే ఉంటాడే అని అనుకుంటూ ఫోన్ని మళ్ళీ చెవి దగ్గర పెట్టుకుంటాడు విజయ్. మధు గారు, మీరేం ఆలోచిస్తున్నారు? మిమ్మల్ని నేను అంతగా కష్టపెట్టనులేండి. మీరు కష్టపడితే ఇక్కడ నా మనసే కదా బాధపడుతుంది అని అంటూ, ఏంటి మళ్ళీ నా మాటలను మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారా? మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకోవడం, మళ్ళీ నేను ఆ విషయాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ ఇచ్చుకోవడం మనకిద్దరికీ మామూలే కదా.
ఇప్పటికీ కూడా నేనెవరో మీకు గుర్తు రావడం లేదా? నేనేనండి ఋషివర్ధన్ని మాట్లాడుతున్నాను. ఇప్పటికైనా నన్ను గుర్తుపట్టారా అని అడుగుతాడు. మళ్ళీ మీరు వెంటనే వీడికి నా ఫోన్ నెంబర్ ఎలా తెలిసింది అని ఆశ్చర్యపోతున్నారా? నాకు మీ ఫోన్ నెంబర్ ఇవ్వడానికి మీరు నిరాకరించారు. కానీ ఆఖరికి మీ ఫోన్ నెంబర్ని నేను సంపాదించాను. మీరు అనుకోవచ్చు, నా ఫోన్ నెంబర్ తెలుసుకోవడానికి, నాతో మాట్లాడడానికి మీరు అంతగా కష్టపడవలసిన అవసరం ఏముంది అని మీరు అనుకోవచ్చు. మీ విషయంలో నేను ఎంతటి కష్టమైనా ఆనందంగా భరిస్తాను మధు గారు. మిమ్మల్ని నేను అంతగా ఆరాధిస్తున్నాను. ఏదో నేను ఫోన్ చేశాను, నా వేలో నేను మాట్లాడుతూ వెళ్ళిపోతున్నాను. మీ నుండి నాకు ఎటువంటి సమాధానం రావడం లేదు మధు గారు. అన్నట్లు నేను మీకు ఫోన్ చేయడం మీకు నచ్చలేదా మధు గారు? అయ్యో, నేను ఒక విషయాన్ని మర్చిపోయాను. మీరు మామూలుగానే బయట మాట్లాడడం చాలా తక్కువ. అది కొత్త వారితో అయితే మీరసలు మాట్లాడరు. ఇక ఫోన్లో నాతో ఏం మాట్లాడతారులేండి. అన్నట్లు మీకు కొత్తవారు ఎవరు ఫోన్ చేసినా వాళ్ళతో అసలు మాట్లాడరు. వాళ్ళ ఫోన్ని కూడా మీరు లిఫ్ట్ చేయరు. ఎందుకండి? మీకు నచ్చినట్లు మీకు నచ్చిన వాళ్ళతో మీరు మాట్లాడే స్వతంత్రం కూడా మీ హస్బెండ్ మీకు ఇవ్వలేదా అని అంటాడు ఋషి. ఫోన్లో అవతల ఉన్నది మధునా కాదా అని కొంచెం కూడా ఆలోచించుకోకుండా ఋషి తన వేలో మాట్లాడుతూ వెళ్తున్నాడు. ఋషి మాటలకి విజయ్కి చాలా కోపమే వస్తుంది. నా చెల్లెల జోలికి రావద్దు అని వీడికి నేను గట్టిగానే బుద్ధి చెప్పాను. కానీ వీడికి బుద్ధి రాలేదు, వీడి బుద్ధి మారలేదు. అసలు ఆ రోజే వీడికి కట్ చేయవలసిన నరం కట్ చేసి ఉంటే బాగుండేది. వీడి నోరు, చేతులు, కాళ్ళు పడిపోయి మంచంలో ఒక జీవోత్సవంలా పడి ఉండేవాడు. ఆ రోజు వీడి మీద జాలి తలిచి వీడిని వదిలిపెట్టాను. అదే నేను చేసిన పెద్ద తప్పు అని తన మనసులో అనుకుంటాడు విజయ్. మీరేం మాట్లాడడం లేదంటే ఖచ్చితంగా మీరు మధుగారే. మీరు మాట్లాడకపోయినా నేను మీతో మాట్లాడతాను. నా మాటలను కాస్త వినండి మధు గారు. వీడు మధుతో ఏం మాట్లాడదలుచుకున్నాడు అని అనుకుంటూ ఋషివర్ధన్ మాటలను శ్రద్ధగా వింటున్నాడు విజయ్. మీ భర్త మిమ్మల్ని నమ్మించి మోసం చేస్తున్నాడు. మీరు మీ భర్తని గుడ్డిగా నమ్మి మోసపోతున్నారు మధు గారు. నేను చెప్పింది నిజమేనండి. మీ భర్త మీకు బయట ప్రపంచం తెలియకుండా ఒక పంజరంలో మిమ్మల్ని ఒక చిలకలాగా బంధించి ఉంచాడు. మీరు అనుకుంటున్నట్లు మీ వారు మంచివారు కాదు. మీరు మీ వారు శ్రీరామచంద్రుడని, ఉత్తముడని గుడ్డిగా నమ్ముతున్నారు. మీరు చాలా అమాయకులు.
మీ భర్త మీకు తెలియకుండా మీ వెనకాలే చాలా పనులు చేస్తున్నారండి. మీ ప్రతి కదలికను మీ వారు గమనిస్తూనే ఉన్నారు. మీరు ఇప్పుడు కూడా నా మాటల్ని నమ్మడం లేదు కదా మధు గారు. ఇప్పటికి కూడా మీ వారు దేవుడనే మీరు అనుకుంటున్నారు. మీ వారు దేవుడు కాదు, రాక్షసుడు. మిమ్మల్ని మింగేయాలని చూస్తున్నాడు. నా మాటల మీద మీకు నమ్మకం లేకపోతే ఒక్కసారి నన్ను కలవండి. మీ వారు మిమ్మల్ని ఎంతగా మోసం చేస్తున్నాడో పూర్తి ఆధారాలతో సహా మీకు నిరూపిస్తాను మధు గారు అని అంటాడు ఋషివర్ధన్. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and hype my channel. కొంచెం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్. Thanks for watching.